ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ సర్వేను పారదర్శకంగా చేపట్టాలంటూ సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో సర్వే అధికారిని పార్టీ శ్రేణులు అడ్డుకుని ఆందోళన నిర్వహించిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. అధికార యంత్రాంగానికి వ్యతిరేకంగా పార్టీ శ్రేణులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సీపీఐ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి అజయ్ సారథి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక క్షేత్రస్థాయిలో పరిశీలించే సర్వేను అధికారులు ప్రభుత్వం రూపొందించిన నిబంధనల ప్రకారం చేయకుండా కొర్రీలు పెడుతూ అర్హులైన లబ్ధిదారులను పరిగణలోకి తీసుకోవడం లేదని ఆరోపించారు. నిబంధనలు పాటించకుండా ఇష్టారీతిన లబ్ధిదారుల ఎంపిక చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించని చందంగా అధికారులు సర్వే ప్రక్రియ కొనసాగుతుందని, ప్రభుత్వ స్థలాల్లో నిర్మించుకున్న ఇళ్లను సైదా బైనామా, విద్యుత్ బిల్లులు చెల్లించే ఇళ్లను కూడా పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. ఈ ఆందోళనలో సీపీఐ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
అదేవిధంగా కరెంటు బిల్లు ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు, కరెంటు బిల్లు ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు, సాదా పైన ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు, ప్రభుత్వ భూములో ఎలాంటి డాక్యుమెంట్ లేని అర్హత కలిగిన సొంత స్థలం కలిగిన వారికి ఇందిరమ్మ ఇల్లు, అర్హులను తొలగించకుండా సర్వేను పారదర్శకంగా, అర్హులను తొలగించకుండా పారదర్శకంగా సర్వేను పారదర్శకంగా సర్వేను ఇందిరమ్మ పథకము నిబంధనల ప్రకారం సర్వేను, ఇందిరమ్మ నిబంధనల ప్రకారం సర్వేను, సర్వే ఫార్మేట్ లో ఉన్న ప్రకారం సర్వేను, సర్వే ఫార్మేట్ లో ఉన్న దాని ప్రకారం సర్వేను, అర్హులను తొలగించేటువంటి అక్రమ పద్ధతులు ఉన్నాయని మేము అనుకుంటున్నాం. అందుకని మీరు ఈ సర్వేను ఆపి మీరు పై అధికారులకు మా యొక్క ఇరవై రెండో వార్డు, ముప్పై ఆరో వార్డు సిపిఐ కౌన్సిలర్లు ప్రొటెస్ట్ చేసిందని చెప్పి చెప్పి దాని తర్వాతనే మీరు నిర్ణయం తీసుకుని అప్పటిదాకా మాత్రం దయచేసి ఆ రకంగానే చేయండి. కానీ అట్లా సర్వే కాకుండా ఇప్పుడు కేవలం పట్టా ఉన్నది అనే వాళ్ళకి కాకుండా ఇవాళ ఇరవై రెండోతో పాటు మహిబాద్ మున్సిపాలిటీ పరిధిలో కూడా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రభుత్వ స్థలాల్లో ఉన్నారు. పట్టాలు గత ప్రభుత్వాలు ఇవ్వలేదు, మొన్న కొంతమందికి ఇచ్చిండ్రు. పాత పట్టాలు లేదా యాభై జీవో పట్టాలు ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ప్రభుత్వ స్థలాల్లో ఇంటి పన్ను ఉన్నటువంటి వాళ్ళు వందల మంది, వేల మంది ఇందులో అర్హత ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళని నిన్నటిదాకా సర్వే చేసి మళ్ళీ ఇప్పుడు మీరు ఆపడం అనేది కరెక్ట్ కాదు. అదే కాకుండా సాదా బైనామా ప్రకారం కూడా సర్వే చేయాలన్నది, కరెంటు మీటరు సంబంధించిన రిసిప్ట్ ఉన్నా కూడా సర్వే చేయాలని ఉన్నారు. వీటితో పాటు వాళ్ళ సొంత ప్రభుత్వ స్థలం అయితే ఎలాంటి డాక్యుమెంట్లు లేకున్నా కూడా వాళ్ళ సర్వే చేసి అర్హత చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద. ఎందుకంటే గతంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినప్పుడు కూడా డాక్యుమెంట్ లేకపోతే వాళ్ళే నివేశన స్థలాలకు సంబంధించిన పేపర్ను వాళ్ళే ఇచ్చి వాళ్ళే ఇచ్చింది. ఎందుకంటే ప్రభుత్వమే కాబట్టి అర్హత ఉన్నది, స్థలం ఉన్నది, స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్లు లేవనే పేరు మీద మాత్రం మీరు వాళ్ళ యొక్క అర్హత ఉన్నటువంటి వాళ్ళను ఇందిరమ్మ ఇళ్లకు అర్హత జాబితాలో కూడా తొలగించకుండా ఈ ఫార్మేట్ కూడా మీకు డైరెక్ట్ సారు సార్లు బాగానే ఉంటాయి.
భలే అందరూ పోతారు.
ఒకటి కుమారికి.
బాగున్నప్పుడు ఆయన ఆయన దాదాపు ఇక్కడ అయ్యాక ఇప్పుడు.
ఏం చెప్తాం? ఏం లేదు. హాస్పిటల్ పెట్టారు, ఇంటి పేరు వస్తలేదు పోరగాళ్ళకు.
మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై రెండవ వార్డు పరిధిలో ఇందిరమ్మ ఇండ్ల ఇంటింటి సర్వే వార్డు ఆఫీసరు, అదేవిధంగా కౌన్సిలర్గా, వార్డు చైర్మన్గా నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. నిన్న మొన్న రెండు రోజుల పాటు మరి ఈ యొక్క సర్వే ఫార్మేట్లో ఉన్న నిబంధనల ప్రకారం సర్వే జరిగింది. కానీ ఈరోజు పైన ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వార్డు ఆఫీసర్ గారు మరి మా పైన ఉన్నటువంటి అధికారుల ఆదేశాలు ఇచ్చారు. కేవలము మరి రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు, అదేవిధంగా ప్రభుత్వ స్థలాల్లో ఇంటి పట్టా ఉన్నటువంటి యాభై ఎనిమిది జీవో కానీ గతంలో ఉన్న పట్టాలు మాత్రం ఇచ్చిన వాళ్ళకే మాత్రమే మేము సర్వే లోపల ఎలిజిబిలిటీ చేస్తామని చెప్పడంతో మరి ఇక్కడ ఈ కొండపల్లి గోపాలన్న కాలనీ ఇరవై రెండో వార్డుతో పాటు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో వేల ఇండ్లకు లోపల ఉన్న ప్రభుత్వ స్థలాల్లో ఉన్నాయి. వాటన్ని కూడా మీరు రిజెక్ట్ చేస్తే అరువులకు కొర్రీలు పెడితే ఎట్లా అని చెప్పి అన్నాను. ఇందులో మీ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఫార్మేట్లోనే క్లియర్గా ఇందులో ఉండటం జరిగింది. ఇక్కడ చూపెడుతున్నాం. అంటే దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డబడ్డ చందంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో క్లియర్గా సాదా బైనామా, ఇక్కడ ఒకసారి జూమ్ చేసి చూడండి, సాదా బైనామా లేదంటే ప్రాపర్టీ ట్యాక్స్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ సంబంధించిన బిల్లు ఉన్నా కూడా, సాదా బైనామా ఉన్నా కూడా, ప్రాపర్టీ ట్యాక్స్ ఉన్నా కూడా ఇక్కడ ఎలిజిబిలిటీ చేయాలని చెప్పి ఉన్నప్పటికీ కూడా కేవలము రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్న పట్టా భూములు, అదేవిధంగా ఏదైనా ప్రభుత్వం నుంచి వచ్చిన వాళ్ళకే మాత్రమే అర్హత చేస్తానంటే మెజార్టీగా వందల సంఖ్యలో వేల సంఖ్యలో లోపల ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి అర్హత కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఫస్ట్ అసలు అర్హుల ఎంపికలో అంటే ఈ నిబంధనల ప్రకారం ఈ ఫార్మేట్ ప్రకారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేసిన ఈ కొత్తగా కొర్రీ పెట్టి ఇక్కడ క్షేత్రస్థాయిలోనే మీరు ఏదో మరి దేవుడు వరం ఇచ్చిన పూజారడ్డం అంటే ఇక్కడ ఎందుకు వీళ్ళందరినీ కూడా రిజెక్ట్ చేస్తున్నారని చెప్పి అడగటం జరిగింది. దాంతో ఇట్లాంటి చేసేటువంటి సర్వేను మీరు ఇక్కడ నిర్వహించద్దు, ఈ ఫార్మేట్లో ఉన్న ప్రకారం ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము దాన్ని చేయాలని చెప్పి, లేకపోతే ఆపాలని చెప్పేసి మేము అడ్డుకోవడం జరిగింది. కౌన్సిలర్గా, సిపిఐ పార్టీ ఫ్లోర్ లీడర్గా, అదేవిధంగా ఈ యొక్క వార్డు చైర్మన్గా మా ప్రాంతంలో ఉన్నటువంటి లబ్ధిదారుల యొక్క ఎంపిక జాబితాలో కూడా జరిగేటువంటి పారదర్శకంగా కానీ నిబంధనలు వ్యతిరేకంగా జరిగేదాన్ని ప్రశ్నిస్తూ మీ అందరం కూడా ఇక్కడ అధికారులను సర్వేను అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి స్పందించిన వెంటనే కమిషనర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. కమిషనర్ గారు కూడా ఈ నిబంధనల ప్రకారం ఉన్నదాన్ని మీరు ఎట్లా ఆపుతారు, అది కరెక్ట్ కాదు కదా అని చెప్పి మహబూబాబాద్ మున్సిపల్ కమిషనర్కి అడగటం జరిగింది. ఈ ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం చేయకుండా మీరు కొత్తగా ఇది ఎందుకు తయారు చేసి ఈ రకంగా చెప్పినని అడగటం జరిగింది. నేను ఉన్నతాధికారులకు జెడ్పీ సీఈఓతో మాట్లాడతానని చెప్పి మళ్ళీ మాట్లాడి తగిన సమాచారం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రకంగా అంటే ఎవరికి వాళ్ళు ఇస్తారు ఇచ్చిన ఇక్కడనే కిందనే ఫిల్టర్ చేసి కిందనే అరువులకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చి పక్కన పెడితే అసలు ఆ అర్హత ఉన్న వాళ్ళ యొక్క జాబితా తయారీలో కూడా నిబంధనల ప్రకారం చేయకపోవడం వల్లనే మేము అడ్డుకోవడం జరిగింది. ఇప్పటికి కూడా మేము మరి ప్రభుత్వం ఒకటి తెలుస్తుంటే అధికార యంత్రాంగం ఇష్టారీతిగా నిబంధనలను తూట్లు పడిచే పద్ధతి లోపల అరువులో పోయే విధంగా చేయవద్దని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.